Try చేస్తే ప్రపంచంలో ఎవరైనా విన్ అవ్వగలరు. నాకేమీ తెలీదు, నేనేం చేయలేను, నాకు ఓటమి అలవాటు, నేను ఎప్పుడూ గెలిచిందే లేదు, ఇక మీదట గెలుస్తాననే నమ్మకము లేదు అని అనుకునే వాళ్ళందరికీ చెప్పేది ఒక్కటే, ప్రయత్నిస్తే తప్పకుండా గెలుస్తారు. ఏంటి నోటి మాట మీద నమ్మకం లేదా? అయితే మీకు ఒక కథ చెప్తా వినండి. ఇది ఓటమితో పరిచయం అక్కర్లేని వ్యక్తి కథ. ఈయన 21 సంవత్సరాల వయసులో వ్యాపారంలో విఫలమయ్యారు. 22 సంవత్సరాల వయసులో శాసనసభ రేసులో ఓడిపోయారు. 24 సంవత్సరాల వయసులో మళ్లీ వ్యాపారంలో విఫలమయ్యారు. 26 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతని ప్రియురాలు మరణించింది. 27 సంవత్సరాల వయసులో నాడీ వ్యవస్థ దెబ్బతింది. 34 సంవత్సరాల వయసులో కాంగ్రెస్ పోటీలో ఓడిపోయారు. 45 సంవత్సరాల వయసులో సెనేటోరియల్ రేసును కోల్పోయారు. 47 ఏళ్ల వయసులో ఉపాధ్యక్షుడు కావాలనే ప్రయత్నంలో విఫలమయ్యారు. 49 సంవత్సరాల వయసులో మళ్లీ సెనేటోరియల్ రేసులో ఓడిపోయారు. కానీ అదే వ్యక్తి 52 సంవత్సరాల వయసులో యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ వ్యక్తి ఎవరో కాదు, మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, అబ్రహాం లింకన్ గారు. ఈయన జీవిత చరిత్ర ఎంతో మందికి ఆదర్శం. మనలో చాలామంది ఫెయిల్యూర్స్ని చూసి ప్రయత్నించడం ఆపేస్తారు. కానీ చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే, if you put your heart and soul in it, ఖచ్చితంగా గెలుస్తారు. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి అన్నారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. ప్రయత్నించు, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని విఘాతాలు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా ప్రయత్నిస్తూనే ఉండు. గెలిచే వరకు ప్రయత్నించు. నీ గెలుపుని ఎవరు ఆపుతారో చూద్దాం. All the best.